Hello అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వాచ్ చేయండి నా వీడియోస్ అయితే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కట్ చేస్తే నేను చెప్పాను కదండి, కొన్ని రోజుల నుంచి నేను గ్రౌండ్కి వెళ్తున్నాను మార్నింగ్ వాకింగ్కి అని చెప్పేసి. నేను వాకింగ్కి వెళ్ళే గ్రౌండ్లో కూడా శ్రీరామనవమి ఈరోజు దేవుడి స్వామివారి కళ్యాణం అయితే ఇక్కడ గ్రౌండ్లో చేపిస్తున్నారనమాట. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ డెకరేషన్ అంతా స్టార్ట్ చేసేసారండి. మేము ఫైవ్ థర్టీకే వెళ్తామన్నమాట. సో మేము ఫైవ్ థర్టీకి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ చూడండి ఎంత అరేంజ్మెంట్స్ స్టార్ట్ అయ్యాయో. అంటే వాళ్ళు ఏ టైంకి వచ్చి ఇవన్నీ వేసి వెళ్ళారు కదా, దీన్ని బట్టి అందరు ఎంత అలర్ట్గా ఉన్నారో కూడా తెలుస్తుంది. సో మేము కూడా ఇలా వాకింగ్ చేసుకుంటూ ఒక సెవెన్ వరకు ఇంటికి వచ్చేస్తామన్నమాట. One and half hour minimum గ్రౌండ్లోనే spend చేస్తున్నాము. కొంచెం హెల్తీగా కావాలని చెప్పేసి అయితే వెళ్తున్నానండి గ్రౌండ్కి. పెద్దగా గ్రౌండ్కి ఎప్పటి నుంచి అయితే వెళ్తున్నామో చాలామంది పరిచయం అయ్యారండి. మేము ఒకరోజు వెళ్ళకపోయినా కూడా ఒకవేళ నెక్స్ట్ డే వెళ్తే ఖచ్చితంగా అందరూ పలకరిస్తారనమాట. ఎందుకమ్మా నిన్న రాలేదని చెప్పేసి అంకుల్ వాళ్ళగిన చాలామంది పరిచయాలు అయ్యారు. కొంతమంది అయితే ఫోర్కే వస్తారటండి. అంత ఎర్లీగా వచ్చి సెవెన్ వరకు స్పెండ్ చేసి కొంచెం సేపు వాకింగ్ చేసిన తర్వాత, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వ్యామప్ వ్యాయామం కూడా చేస్తారండి, అదే యోగా చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారులేండి, ఎవరిష్టం వాళ్ళు. కానీ ఇక్కడనైతే చూడండి అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. గ్రౌండ్ వాళ్ళు మరి ఎవరిదో తెలియదు, మరి గవర్నమెంట్దా లేకపోతే ప్రైవేట్దా నాకు తెలియదు, కానీ మొత్తానికైతే ఇలా అయితే అరేంజ్ చేసేస్తున్నారనమాట. నేను కూడా ఇక్కడికే రావాలని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. సో అందుకనే ఇంటికైతే వెళ్తున్నాం. ఇక రోజు ఇలా వాకింగ్ చేసి మెల్లగా యోగా గిన చేసేసుకుంటాం మేము కూడా. కొన్ని ఆసనాలు చేసేసుకొని ప్రశాంతంగా చల్లటి గాలి, పొల్యూషన్ లేకుండా ఉంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మార్నింగ్ సెక్షన్లో. మేము ఇవాళ లేటుగానే ఉన్నామండి, అంటే గ్రౌండ్లో ఎక్కువసేపు స్పెండ్ చేసాము, అందుకనే ఎక్కువ మెంబర్స్ లేరు ఇక్కడ. ఎందుకంటే హాలిడే, శ్రీరామనవమి, ఇంకా మెల్లగా కూడా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి గ్రౌండ్లో ఎక్కువసేపు స్పెండ్ చేసేసామన్నమాట. గ్రౌండ్ కొంచెం పీస్ఫుల్గా ఉంటుందండి మార్నింగ్ అయితే. చూడండి ఇక్కడ బుద్ధ విగ్రహం కూడా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక భరించలేమండి, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, ఏ పిల్లలు ఆ పిల్లలు అనకుండా చాలా మంది వస్తారు ఆడుకోవడానికి, చాలా రష్ ఉంటుంది. మార్నింగ్ అయితే పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మార్నింగ్ అయితే షిఫ్ట్ అయ్యాము అనమాట మేమైతే. ఇంకా వచ్చి రాగానే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నేనైతే వీళ్ళకి మా వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు నాన్న వాళ్ళు కంకులు పంపించుండే, సో ఆ కంకుల్ని ఒలిసి మంచిగా గారెలు చేస్తున్నానండి. డైరెక్ట్ నైట్ కొన్ని ఉడకబెట్టేశాను, అవి తిన్నారు. బట్ మళ్ళీ ఉన్నాయి కదా అన్నీ, ఎప్పుడు ఉడకబెట్టుకుంటే తింటే వాళ్ళు తినలేరు కదా అని చెప్పేసి ఇలా మొక్కజొన్న గారెలు అయితే చేసేస్తున్నాను అనమాట. కొన్ని స్వీట్ గారెలు కూడా చేసేసానండి బెల్లంతో, కొన్ని ఏమో ఇట్లా హాట్గా చేసేసాను అనమాట. చేసినవి చేసినట్టు వాళ్ళకు పెట్టేసి కానీ నేను కూడా నా పనులన్నీ ముగించుకున్నాను అనమాట. ఫస్ట్ పిల్లలకి మా సార్కి ఏదైనా పెట్టిన తర్వాత ఇంకా నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే వాళ్ళు నేను ఒక్క పొద్దున్న ఫాస్టింగ్ ఉన్నా పర్వాలేదు, కానీ వాళ్ళు ఎంతసేపు ఉంటారండి మన కోసం ఫాస్టింగ్. సో అందుకోసమే ఫస్ట్ వాళ్ళకి పెట్టేసిన తర్వాత ఇంకా మిగిలిన పనులు చేసేసుకొని పూజా కార్యక్రమాలు కూడా చేసేసుకోవచ్చు అని చెప్పేసి పిల్లలకైతే టిఫిన్ ప్రి పెట్టడం ప్రిపేర్ చేసేయడం అయిపోయిందనమాట.
కూర్చోండి. సిడా మెల్లగా మెల్లగా. మిహాన్ కూర్చో. తనేనా చిన్నగా తనేనా? ఇటు చూడుగా, ఇటు చూడండి ముగ్గురు. మంచిగా కూర్చో. ఎట్లుంది ఎట్లుంది? సూపర్.
ఇవైతే బెల్లంతో చేశానండి. చూడండి, చూడడానికి అయితే ఎంత నీట్గా ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. కరెక్ట్గా సరిపోయింది బెల్లం కూడా. పొంగడం కూడా మంచిగా ఇలా లడ్డుగా పొంగాయండి, భలే టేస్ట్ ఉంది. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. సో ఈ వంట పని చేయడం సమ్మర్లో ఎంత కష్టమో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అబ్బా నేనైతే తడిసి ముద్దయిపోయానండి ఈ పొయ్యి దగ్గరనైతే. బాబోయ్ టార్చర్ ఉందంటే నమ్మండి. అబ్బాయి ఏంటండి బాబు, వంట అంటేనే పిచ్చి లేస్తుంది సమ్మర్లో. నాలా ఎంతమంది సఫర్ అవుతున్నారో నాకు తెలిసే ఉంటుంది, తెలుసు. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా కిచెన్లో ప్రతి ఒక్కరూ ఇలాగే అనుభవిస్తూ ఉంటారు. చూడండి చెమటలు ఎంత కారిపోతున్నాయో. కానీ మన కష్టాన్ని ఎవరు లెక్క చేయరేంటండి. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది కిచెనే వంటే అని అంటారు, కానీ అమ్మో కిచెన్ అన్నట్టు అసలు ఎవరికి ఫీలింగే ఉండదు ఈ సమ్మర్లో అయితే. వంట చేయడం మనకు తప్పదు, పనేముంది లే మామూలుగానే ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఫీలింగు మారదు. ఈ రెండు ఇంతేలేండి. ఈ సమ్మర్లో ఇలాంటి సమ్మర్లు ఎన్ని గడిచిపోయినా మనం కష్టపడక తప్పదు, వండక తప్పదు. బట్ సమ్మర్లో అయితే ఒక రకంగా టార్చర్ అండి. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే చుక్కలు చూస్తున్నా. చూడండి ఎంత ఉందో. గబగబా అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇలా గ్రీన్ అండ్ పింక్ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది నా ఫస్ట్ మ్యారేజ్ డేది. నాకు చాలా స్వీట్ మెమరీగా ఇలాగే ఉండిపోతుంది. అందుకే నేను అప్పుడప్పుడు ఇలా కడుతూ ఉంటాను అనమాట. నాకు ఇష్టం కూడా, ఎందుకంటే ఫస్ట్ యానివర్సరీ కాబట్టి అది ఎంతైనా మెమరబులే కదండి. సో నాకైతే చాలా ఇష్టం. మేము మ్యారేజ్ డే కూడా కొంచెం మంచిగానే సెలబ్రేట్ చేసేసుకున్నాం. ఇంట్లో అందరిని పిలిచి, అమ్మ వాళ్ళను, పెద్దమ్మ వాళ్ళను, ఆడపడుచు వాళ్ళను, తోటి కోడళ్ళ వాళ్ళను వీళ్ళందరినీ పిలుచుకున్నాము. వీలైన వాళ్ళు వచ్చారు, వీలు కాని వాళ్ళు రాలేదనుకోండి. ఇంకా అది అలా పక్కకు పెడితే ఇంట్లో ఇవాళ శ్రీరామనవమి పూజ చేయాలని చెప్పేసి దేవుడి దగ్గరికి అయితే వచ్చి మంచిగా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేనైతే కొంచెం స్పీడప్ పెట్టానండి, ఎందుకంటే ఎక్కువ టైం టేకింగ్ అయింది. సో అందుకోసమే దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కుకొని పూజ అయితే చేసేసాను అనమాట. మీరు అందరూ కూడా ఇలాగే చేసేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఆల్రెడీ చేసేసుకున్నారు. సో ఏదేమైనా కూడా ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మంచిగా ప్రశాంతంగా మొక్కుకోండి. మనకు ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా రేపైనా ఫలితం ఖచ్చితంగా వస్తుందండి. కాలమే దానికి పరిష్కారం చూపుతుంది ఎలాంటి కష్టానికైనా. సో మీరైతే ఖచ్చితంగా మీ మనసుని ఒక దగ్గర పెట్టి మీ ఏ పనులైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ ఎఫర్ట్స్ అయితే పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీ లైఫ్లో.
సో నేను కూడా అదే ఫాలో అవ్వాలనుకుంటున్నాను, ఫాలో అవ్వాలి కూడా, ఇంకా తప్పదు. ఎందుకంటే ఆల్రెడీ లైఫ్ స్టార్ట్ అయింది పిల్లలతో, ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళతోనే కాబట్టి, ఎలాంటి బాధలు వచ్చినా కూడా వాళ్ళ కోసమే భరించాలి కాబట్టి, వాళ్ళ కోసమే బ్రతకాలి కాబట్టి, ఏదైనా కూడా మనం గట్టిగా నిర్ణయం తీసేసుకొని హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం లైఫ్లో సక్సెస్ అవుతామని చెప్పేసి నేను కూడా బిలీవ్ చేస్తున్నానండి. సో ఇలా సింపుల్గా నా పూజా విధానం అయితే కంప్లీట్ అవుతుందండి. దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మంచి జరగాలని చెప్పేసి. ఆల్రెడీ పిల్లలు కూడా రెడీ అయిపోయారు, మా సార్ కూడా రెడీ అయ్యారనమాట. మేము కళ్యాణానికి వెళ్ళాలి కదా స్వామివారి కళ్యాణానికి, సో అందుకోసమే అయితే మేమందరం రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి పిల్లలు ఎలా హారతి తీసుకుంటారు.
ఉమ్. మళ్ళా మళ్ళా ఇది నాకు ఏవా, ఇవి నువ్వు తీసుకో, పట్టుకో, కాలుతుంది మరి జాగ్రత్త.
వీళ్ళు ఒక్క దగ్గర ఉండరండి, ఇంతసేపు పక్కనకి ఉరికారనమాట నేను బొట్టు పెట్టేటప్పుడు, అందుకనే మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నాను.
ఇటు చూడు, ఇటు చూడు, మరి దూరం పెట్టు, అన్నిటికీ కాలుతుంది.
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. చూడండి ఇక్కడ ఈ మా పెద్ద బాబుకి ఏంటంటే మనం సాంబ్రాణి కడ్డీ పెడతాం కదా, ఖచ్చితంగా తను కూడా పెడతాడండి. అది తనకి ఇష్టం, చిన్నప్పటి నుంచి అలా పెడుతూనే ఉంటాడు మేము పెట్టిన ప్రతిసారి. సో నేనైతే దేవుణ్ణి నా మనసులో బాధలు బాధ్యతలు అన్నీ నెరవేర్చాలని చెప్పేసి అయితే దేవుణ్ణి మొక్కుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. మా ఇంట్లో సీతారామ ప్రభువునైతే ఇలా అలంకరించానండి. ఈ ఈ సీతారామ అమ్మవారి విగ్రహం అంటే లక్ష్మణ స్వామితో సహా ఉంది అండి మా దగ్గర. మేము మా సార్ మాలేసుకున్నప్పుడు భద్రాచలంలో తీసుకొచ్చారు దీన్ని. శ్రీరామస్వామి సీతా అమ్మవారు లక్ష్మణ సమేతంగా ఉన్నారండి ఈ విగ్రహంలో అయితే. స్వామివారిని మంచిగా దర్శించుకొని మొక్కుకొని నా పూజ అయితే అలా ముగించేశాను అనమాట. కానీ భద్రాచలంలో ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదండి, శ్రీరా అయోధ్యలో, మళ్ళీ ఒకటి మన తెలంగాణలోనే ఒకటి ఉంటుంది, ఏదో ప్లేస్ నాకైతే గుర్తులేదు కానీ అలాంటి ఫేమస్ ప్లేసెస్లోనైతే రష్ ఉందండి బాబు, చాలా రష్ ఉందనమాట. చాలామంది భక్తులు అటెండ్ అయ్యారనమాట స్వామివారి కళ్యాణానికి. కన్నుల పండుగగా చేశారండి. ఎక్కడి గుడులు అయినా కూడా గో అంటే కిటకిటలాడాయండి. ఇంత ఎండలున్నా కూడా ఏ ఒక్కరు కూడా రాకుండా ఉండలేదు, ప్రతి ఒక్కరు గుడికైతే వచ్చేసారనమాట.
ఇంకా స్వామివారి కళ్యాణం అంటే ఎంత తెల్ అంటే వీక్షిస్తారో మనందరికీ తెలిసే కదా. చూ అంటే చూసి చేసిన వారికి ఎంత పుణ్యం వస్తుందో చూసిన వారికి కూడా అంతే పుణ్యం వస్తుందని చెప్పేసి అంటారు కదా. అసలు చూడడమే, ఆ కళ్యాణాన్ని చూసి తిలకించడమే మన ఎన్నో జన్మల పుణ్యం అనుకోవాలండి. సో మేమైతే ఇక్కడ నుంచి గుడికి బయలుదేరుతున్నాము. వెళ్ళి మేము వెళ్ళిన దగ్గర కూడా చాలా మంది వచ్చారు. ఎంతో మంది వచ్చి అటెండ్ అయ్యి మంచి ఘనంగా అయితే నిర్వహించారనమాట స్వామివారి కళ్యాణాన్ని అయితే. చాలా బాగా అనిపించింది, చాలా ముచ్చటేసింది. స్వామివారి కళ్యాణం తర్వాత భోజనాలు పెడతారు కదండి, అక్కడ కూడా అసలు ఏ మాత్రం ఎవరికి సరిపోకుండా లేదండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా పెట్టారు. ఇలా ఇప్పుడే కాదండి, ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటారు కదా, మనకు అందరికీ తెలిసిన విషయమే. బట్ చాలా హ్యాపీ అండి. ఎవ్రీ టైమ్ మనం ఇంట్లో పెళ్ళి ఎలా చేసేసుకుంటామో అంతకంటే గ్రాండ్గా, అంటే స్వామివారితో మన పెళ్ళిని పోల్చుకోలేములేండి. బట్ అందరంత బాధ్యతాయుతంగా ఒక యూనిటీగా కొన్ని ఇట్లా చందా టైప్ అయినా వేసైనా కూడా స్వామివారికి కళ్యాణాన్ని నిర్వహిస్తారు కదా, అది నాకు బాగా నచ్చిందండి. అందరూ బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా ఉన్నారండి. చూడండి, కళ్యాణంలో కళ్యాణం జరిపించడానికి దంపతులు కూర్చుంటారు కదా, ఆ దంపతులు కూడా చాలా మట్టుకు చాలా మంది కూర్చున్నారు. చా అంటే ఇలా ముందుకు వస్తారు కదా, మేము చేపిస్తామని చెప్పేసి. చాలా హ్యాపీ అండి అదైతే. చూడండి ఎంతమంది వచ్చారో. నేను నా పిల్లలతో వెళ్ళాను. ఎండ అయితే బయట మొత్తం మెరిసిపోతుందండి దగదగ. అయినా కూడా అందరూ ఓపిక చేసుకొని చాలా చక్కగా కూర్చున్నారు. కూలర్లు కూడా అరేంజ్ చేశారు మేము వెళ్ళిన దగ్గర. కానీ ఇక నా పిల్లలు చూస్తున్నారు కదా, ఇద్దరు పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి కొంచెం నాకు ఇబ్బంది అయింది. ఇద్దరు ఒకేసారి ఏడవడం, కొంచెం ఎండకు తట్టుకోకపోవడం, కొంచెం అలా సఫర్ అయ్యానులేండి. బట్ చాలా మంచిగా అనిపించింది. పక్కన చెట్లు ఉన్నాయి. ఇంకా నేను కాసేపు మీ స్వామివారి దగ్గర కూర్చొని కాసేపు కళ్యాణాన్ని చూసి పక్కన చెట్ల కింద పిల్లల్ని అయితే ఆడిపించారనమాట. చూడండి ఎంత చక్కగా అలంకరించారో, ఎంత బాగుందో డెకరేషన్ కూడా. మనం నార్మల్గా పెళ్లి మండపాలు ఎలా అలంకరిస్తారో సేమ్ అలాగానే అలంకరించారు. పెద్ద పెద్ద కూలర్లు కూడా పెట్టారు. మంచిగా పెద్ద సౌండ్ బాక్స్ పెట్టి చుట్టూ అంత టెంట్ వేసి ఆల్రెడీ భోజనాలు కూడా వండి రెడీగా పెట్టారనమాట వచ్చిన వాళ్ళందరికీ వడ్డించడానికి. చుట్టుపక్కల అందరూ నన్ను నా పిల్లల్ని చూస్తున్నారు, ఎందుకంటే మస్తు అల్లరి చేసారు అనమాట. తట్టుకోలేకపోయాను. బట్ ఆకలేసిందేమో పాపం, అప్పటికే టూ దాటింది వాళ్ళకి. చూడండి ఇక్కడ ఎంత టేస్టీగా వంటలు అయితే చాలా టేస్టీగా కుదిరాయి. పప్పు, పప్పుచారు, ఆలుగడ్డ టొమాటో, స్వీటు, పులిహోర, అన్నం, పచ్చడి, ఇలా అన్ని రకాలుగా పెట్టారు. పెరుగు, పానకం, వడపప్పు పానకం ఇవైతే అన్నీ పెట్టారనమాట. అందరూ లేదు అనకుండా, మేము తినలేదు అనకుండా తినేసారండి. మొక్కుబడిగా అంటే పెడతారు కదా, ప్రసాదంగానైనా స్వీకరించారనమాట. కొంతమంది కొన్ని ప్లేస్లలో సరిపోదు కదా, బట్ సరిపోని వాళ్ళకు కూడా మళ్ళీ వండి అప్పటికప్పుడు వండి మరీ చాలా బాగా అనిపించింది. ఆర్గనైజేషన్ అయితే చాలా బాగుంది. సో ఇలా అయితే స్వామివారి కళ్యాణాన్ని తిలకించాము మేమైతే. మీరందరూ కూడా ఇలాగే తిలకించి ఉంటారు. కొన్ని ప్లేసెస్లలో ఇలా సామూహిక పూజలు కూడా చేశారండి. చాలామంది అటెండ్ అయ్యారనమాట. చాలామంది అంటే మేము ఇద్దరు ముగ్గురు దంపతులు కాకుండా చాలామంది దంపతులు కూడా చేసేసాను చేసేసారనమాట పూజ. చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఇలాంటి ఈ పూజ అయితే మా ఊరిలో అండి, మా అమ్మ వాళ్ళ దగ్గర అనమాట. అక్కడ కూడా చాలా బాగా చేసేసారు. చూడండి ఎలా కూర్చున్నారో అందరూ. నాకైతే బాగా నచ్చిందండి ఇదైతే. సో మీరందరూ కూడా ఇలా దేవుడిని మొక్కుకొని దర్శించుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my channel. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. Until the next video, bye bye.